అందరికీ నమస్కారం. I'm Doctor Murthy. This is my Indian science. Indian సైన్స్లో నేను రీసెర్చ్ చేసి పెడుతున్నటువంటి, కనుక్కున్నటువంటి విషయాల్ని మీకు చెప్తున్నాను. ఆడవాళ్ళు మెట్టెలు ఎందుకు పెడతారు? దీనికి రీజన్ ఏంటి? మెట్ట కాలి యొక్క బొట్టన వేలు పక్కనటువంటి వేలికి పెడతారు, పెద్ద వేలికి. దానికి పెట్టడానికి గల కారణం ఏంటి? కూతురు మీద జనరల్గా తల్లికి ప్రేమ అమితంగా ఉంటుంది. ఇవాటి వరకు కూడా యాభై ఏళ్ళు వచ్చినటువంటి కూతురికి నోట్లో ముద్దలు పెట్టేటువంటి డెబ్బై ఏళ్ల తల్లులు ఉన్నారు. కాకపోతే ఆ తల్లుల్ని ఆ కూతుళ్ళు అర్థం చేసుకోరు అనుకోండి సరిగ్గా. మరి ఇక్కడ ఏం జరుగుతుంది అంటే, అసలు అలా పన్నెండు ఎప్పుడు అవుతుందా, మా పిల్లకి అన్నం పెట్టుకుందామా అని తల్లి చూస్తూ ఉంటుంది. కానీ అదే ఈ పిల్లకి పెళ్ళయి అత్తవారింటికి వెళ్ళిన తర్వాత ఆ ధర్మం మారిపోతుంది. అత్తారింట్లో అందరూ భోజనం చేసిన తర్వాత ఇంటి కోడళ్ళు భోజనం చేయాలి, అది ఒక ధర్మం. మరి ఏంటది? ఎలా ఇక్కడ ఇంట్లో వెలుగొట్టంగానే పన్నెండింటికల్లా భోజనం పెడతారు కదా, మరి అక్కడ పన్నెండింటికి భోజనం పెడతారా? రెండు అవుతుంది. మరి మా పిల్ల తట్టుకోవాలి కదా. అందుకే పెళ్ళి అయిన తర్వాత మెట్టెలు పెడతారు. మెట్టెలు పెట్టడం మూలకంగా ఆ రెండవ వేలు ఏంటయ్యా అంటే ఆ పెద్ద వేలు, పొడుగాటి వేలు, అది స్టమక్ ఛానల్. ఆ దానికి మెట్టె పెట్టడం మూలకంగా ఆ స్టమక్ ఛానల్ ఏమవుతుందంటే సెడేట్ అవుతుంది. అంటే కాసేపు లేట్ అయినా కూడా అది ఓర్చుకొని ఆకలి కాకుండా చేస్తారు. అది కాకుండా ఆ మెట్టు దేంతో చేసి పెట్టాలి? వెండితో చేసి పెడతారు. వెండితో ఎందుకు పెట్టాలండి మెట్టె అంటే, silver is the good conductor of electricity. కాబట్టి ఫీబుల్ ఎలక్ట్రిసిటీ మన బాడీలోకి పాస్ అవుతుంది. కాబట్టి బాడీలో ఫీబుల్ ఎలక్ట్రిసిటీ ఎప్పుడైతే పాస్ అవుతుందో బాడీలో మూడు లక్షల యాభై వేల కెమికల్ రియాక్షన్స్ జరుగుతాయి. ఈ కెమికల్ రియాక్షన్స్ అన్నిట్లో కూడా ట్రాన్స్ఫర్ ఆఫ్ ఎలక్ట్రాన్ జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆ ఎలక్ట్రాన్స్ బాడీలోకి పంపించటం మూలకంగా ఈ కెమికల్ రియాక్షన్స్ అన్నీ కూడా జరగటం మూలకంగా ఆ అమ్మాయి ఆరోగ్యం బాగుపడి కన్సీవ్ అవటానికి ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉంటాయి. అందుకే మెట్టెలు పెట్టే కారణం. కాబట్టి మెట్టెలు లేని వాళ్ళు సింగినాదం, జీలకర్ర అని తీసేయకుండా ఇప్పటి నుంచైనా మెట్లు పెట్టుకోండి. లేడీస్కి చనిపోయేదాకా మెట్టెలు ఉండటం చాలా అవసరం. Thank you very much.